Welcome to Teerpu nine T V news. Wines ను తరలించాలని సంఘాల డిమాండ్. ముప్కాల్ మండలంలోని రెంజర్ల గ్రామం వైన్స్ అంగట్లో నుండి తరలించాలని కోరుతూ దళిత, మైనార్టీ, ఇందిరా కాలనీల ప్రజల ఆందోళన మంగళవారం నెలకొంది. గ్రామంలోని సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ఆందోళనకు వైన్సే అక్కడ పెట్టాలని విడిసి కుట్రపూరితమైన ఆలోచన కారణమని తెలుస్తుంది. వైన్స్ అంగట్లో తప్ప ఎక్కడైనా పెట్టుకోవాలని, ఎందుకంటే వైన్స్ పెట్టే స్థలానికి దగ్గరలో పాఠశాల ఉందని, ఒక ఆసుపత్రి ఉందని, వైన్స్ ముందర ఒక కెనాల్ ఉందని, అటు నుంచి ఇటు గర్భవతులు, అటు ఇటు అటు నుండి పోయే ప్రజలకు ఇబ్బంది కలిగే ప్రమాదం ఉందని కోరారు. ప్రజావాణిలో ఫిర్యాదు చేశామని అధికారులు చెప్పడం జరిగిందని అన్నారు. ఇది ఇలాగే కొనసాగితే మున్ముందు ధర్నాకు దారితీస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు, మైనార్టీ, ఇందిరా కాలనీ ప్రజలు పాల్గొన్నారు. అన్ని సంఘాలు ఒప్పుకున్నాయి. విడిసి పెద్ద మనుషులు గ్రామంలో వైన్స్ ఎక్కడానికి అన్ని సంఘాలు ఒప్పుకున్నాయని, ఒక దళిత సంఘం మాత్రం విడిసిలో లేదని రేంజర్ల విడిసి పెద్ద మనుషులు అంటున్నారు. ఏదైనా సమస్య ఉంటే అందరం కూర్చుని మాట్లాడతామని తెలిపారు. బుధవారం వస్తున్నాం. రేంజర్లలో తలెత్తిన వైన్ సమస్యను పరిశీలించడానికి బుధవారం తమ శాఖ వస్తుందని, అంతవరకు ఆందోళన చేయవద్దని కోరారు.
విజ్ఞప్తి చేసేది అంటే, వీడీసీ వారు ఏదైతే తలపెట్టిందో గ్రామ డెవలప్మెంట్లో
అన్నా ఆవురే మీరు.
వైన్స్ తీసుకొచ్చి ఇక్కడ అంగడి బజార్లో పెట్టడం ఏదైతే జరుగుతున్నదో అది స్కూల్ హై స్కూల్కు అతి దగ్గరలో ఉంది. అట్లాగే పల్లె దవాఖానా, వెటర్నరీ సెంటర్, మహిళా సంఘము, తర్వాత పక్కన విజ్ఞాన్ మోడల్ స్కూలు, ఇవన్నిటికీ దగ్గరలో ఉన్నది. కాబట్టి దీన్ని ఇక్కడ ఉన్న ఏరియా వాళ్ళు ముఖ్యంగా మాల సంఘము, మాదిగ సంఘము, తర్వాత ముస్లిం సంఘము, ఇందిరమ్మ కాలనీ వాళ్ళంతా కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఈ వైన్స్ను వేరే జాగాలకు షిఫ్ట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నారు తప్ప ఇంకోటి ఏం చేయట్లేదు. సో డెవలప్మెంట్ యాక్టివిటీ వేరే ఏదైనా చేయొచ్చు, కాకపోతే ఇక్కడ వైన్స్ మాత్రం ఇక్కడ నుంచి వేరే జాగాలకు షిఫ్ట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నారు.
గ్రామంలోని వీడీసీ వాళ్ళు నిర్మిస్తున్నటువంటి అక్రమంగా నిర్మిస్తున్నటువంటి షెడ్డు నిర్మాణం ఏదైతే ఎంతున్నదో ఆ షెడ్డు నిర్మాణం అది ఎంత అడిగినా మాకు ఎవరు ఏం చెప్పలేరు. ఇప్పుడు వీడీసీ పెద్ద మనుషుల చేతనే అది వైన్స్ కొరకు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. దీని విషయమై గ్రామ పంచాయతీ సెక్రటరీకి ఇప్పుడు మేము ఇది మొదలు పెట్టగానే కంప్లైంట్ చేయడం జరిగింది. సార్ వాళ్ళు కూడా స్పందించి వాళ్ళు నోటీసులు అతికించినా కానీ వీడీసీ వాళ్ళు ఆ నోటీసులను బేఖాతరు చేసి పనిని అట్లే కొనసాగించడం జరిగింది. దీని మీద అప్పీల్ కూడా మేము పై పైకి వెళ్ళడం జరిగింది. అక్కడ నుండి డిఎల్పిఓ గారికి, ఎక్సైజ్ సిఐ గారికి, ఆర్డీఓ గారికి, నిన్నటి ప్రజావాణిలో కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. అయినా కానీ వీళ్ళు ఇది డెవలప్మెంట్ అని చెప్పుకుంటూ ఈ వైన్స్ని తీసుకొచ్చి పాఠశాల దగ్గర, పల్లె దవాఖాన గర్భిణీ స్త్రీలు వస్తారు. ఇక్కడ వీక్లీ మార్కెట్ జరుగుతుంది. ఇది ఐకేపీ సెంటర్ ఉన్నది. దీన్ని ఎట్టి తిరిగి ఇక్కడ నుంచి పెట్టి ఇక్కడ ప్రజల్ని ఇబ్బంది గురి చేయడానికి ప్లాన్ చేసినట్లు కనిపిస్తున్నది మాకు. దీన్ని పూర్తిగా ఇక్కడ ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో పూర్తిగా ఖండిస్తున్నారు. దీని మీద అధికారులు కూడా స్పీడ్గా స్పందించి ఆల్రెడీ మేము ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. అన్ని మా దగ్గర రిసీవ్డ్ కాపీస్ కూడా ఉన్నాయి. రేపటి రేపటి లోపు దీనిపైన చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నాం.